సో హాయ్ హలో అండి, ఇది నా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే డే టూ వ్లాగ్. ఎర్లీ మార్నింగే లేచామన్నమాట. ఎర్లీ మార్నింగే లేచి హెడ్ బాత్ అది చేస్తాం. ఎందుకనంటే ఈరోజు అయితే మేము షిరిడీలో సాయిబాబా అదేంటి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి దర్శనానికి. అందుకోసం అనమాట. ముందు రోజు నైటే మేము షిరిడి వచ్చేసాము యాక్చువల్గా. సో ఈరోజు అయితే షిరిడి వెళ్ళడం, షిరిడి స్టార్ట్ అవి ఓ ముందు రోజే వచ్చేసాం కాబట్టి షిరిడి. ఈరోజు టెంపుల్కి వెళ్ళడం అండి. మార్నింగే హెడ్ బాత్ చేసేసి ఫ్రెష్గా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే మీకు రూమ్ చూపిస్తున్నాను. జస్ట్ ఒక పెద్ద కాట్ ఇచ్చారు, మళ్ళీ సైడ్కి వచ్చేటప్పటికి ఇంకో సింగిల్ పర్సన్ పడుకునే కాట్ ఇచ్చారనమాట. ఈ మధ్యలో ఏమో డబల్ కాట్ ఇచ్చారు. సో రెడీ అయిపోయాను. నా డ్రెస్ అయితే ఇదే అనమాట. ఎప్పుడు చూసినా పౌడర్ అయితే ఫుల్గా కట్టుకుంటూ ఉంటానండి, అది ఎప్పుడు వీడియోలో తుడుస్తూ ఉంటాను. సో బయట అయితే మేము తీసుకున్న హోటల్ బయట అయితే ఇలా ఉందన్నమాట వ్యూ చూడడానికి. మిగతా వాళ్ళందరూ మూవ్ అవుతున్నారు, సో ఇంకా మేము కూడా మూవ్ అవ్వాలి. ఇంకా మా వారికి నాకు అయితే ఇది first year marriage, second year second year marriage యానివర్సరీకి తీసుకున్న డ్రెస్సెస్ అనమాట. ఓ సారీ, ఫస్ట్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీకి తీసుకున్న డ్రెస్సెస్. సో మా మమ్మీ అలా మ్యాచింగ్ కలర్స్ అయితే తీసారనమాట. ఇంకా అయితే కార్లో కూర్చున్నాము. షిరిడీలో దర్శనం అయితే చేసుకున్నామండి. మొబైల్స్ అయితే స్టార్టింగ్లోనే ఇచ్చా, సో అందుకోసం నేను మీకు ఏం చూపించలా. షిరిడీలో దర్శనం అయిపోయింది. నెక్స్ట్ అయితే షిరిడీ తర్వాత ఇంకో ప్లేస్ ఏదో ఉంటుంది కదా, అంటే అందరూ వెళ్తూ ఉంటారు. ఆ ప్లేస్ ఏంటంటే ఇదేంటి గుర్తు రావట్లేదు నాకు, ఆ ప్లేస్ని పేరు కూడా ఏదో అంటారు, శనీశ్వరుడికి సంబంధించింది, సెన్సింగ్పూర్ కదా, శనిశింగ్నాపూర్. సో అక్కడికి వెళ్ళాలని స్టార్ట్ అయ్యాము యాక్చువల్గా అయితే మేము, బట్ దారి అయితే తప్పిపోయామండి. ఫార్టీ కిలోమీటర్స్ ఎక్స్ట్రా వచ్చేసాం. సో అందుకోసం ఆ ఊరైతే మిస్ అయిపోయాము, ఇంకా వెళ్ళలేదు. బట్ లంచ్ టైం అయితే అయిపోయింది, ఇంకా వన్ థర్టీ అయింది కదా, ఇంకా లంచ్ చేయాలి కదా. సో ఇక్కడ పైన ఉంది చూసారా, ఆ పైకి అయితే ఇప్పుడు లంచ్ చేయడానికి అయితే వెళ్తామండి. నాకెందుకో ఈ హోటల్ బాగా నచ్చింది, అందుకే చూపించాలనిపించి చూపిస్తున్నాను. సో బాగుంది కదా సెట్టింగ్. యాక్చువల్గా నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేటప్పటికి ఏం ఫుడ్ అంటే ఆల్మోస్ట్ మహారాష్ట్ర అంతా ఒకటే ఫుడ్ అండి. ఏంటంటే రోటీ లేకపోతే బటర్ నాన్స్, ఇవే అనమాట ఆప్షన్, ఇంకేమీ లేదు. అదే త్రీ డేస్ కూడా అదే సరిపోయిందనమాట. సో ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నాను కదా, మేము ఫిఫ్టీన్ మెంబర్స్ కాబట్టి ఒక త్రీ టేబుల్స్ అయితే దగ్గరకంటా పెట్టించేసుకున్నాము. ఇంకా ఏం ఫుడ్ ఆర్డర్ ఇచ్చామనంటే ఇక్కడైతే ఒకటే థాలీ అనమాట. థాలీ కూడా ఏం వస్తుందో ఏంటన్నది అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే నేను ఏదో మాట్లాడేస్తూ ఉన్నాను, ఏదో మాట్లాడేస్తున్నాను, నవ్వుతున్నాను. కెమెరా అయితే ఇలా ఎదురుగుండా పెట్టాను అనమాట.
మా వారు ఏదో ఫోటో అనుకుంటూ ఉంటారు, నిజంగా వీడియో అని అంటే అసలు వచ్చేవారే కాదు, పక్కకి ఎక్కడికో మూలకి జరిగిపోయి కూర్చునేవారు. సో అదనమాట. అదిగో నేను చెప్పింది ఫోటో అనే చెప్పుంటాను, మేబీ ఫోటోకి స్టిల్ ఇస్తున్నారుగా కూర్చుని. యాక్చువల్గా నేను ఇక్కడ ఎక్కడ దిగిన ఫొటోస్ ఏం షేర్ చేయట్లేదండి, ఆ ఫోటో సెక్షన్ అంతా నేను సపరేట్గా షేర్ చేస్తాను. ఎందుకంటే ఎందుకంటే నాకు ఎడిట్ చేసినప్పుడు అది పాసిబుల్ అవట్లా, చాలా తీసేసాను. సో అందుకోసం సపరేట్ సపరేట్గా పోస్ట్ చేస్తా లేండి మళ్ళీ అవి కూడా. ఇదైతే నా డే టూ వ్లాగ్ అనే చెప్పొచ్చు. ఇక్కడైతే నేను ఏ ప్లేసెస్ ఏం చూపించలేకపోతున్నాను, ఎందుకనంటే చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ లేచాము. నేను ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మనం ఏదైనా దేవస్థానాల ప్లేసులకి వెళ్ళినప్పుడు చాలామంది చీట్ చేయడానికి చూస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళని ఎవరిని నమ్మొద్దు అసలు. మా సిచ్యువేషన్ అలానే జరిగింది. పర్టికులర్గా ఒకసారి నేను చెప్తాలేండి మళ్ళీ ఏమైంది ఏంటి అన్నది. సో మేము ఆర్డర్ చేసిన థాలీ అయితే వచ్చేసిందండి. ఈ థాలీలో ఏమేమి ఉన్నాయి చూడండి. రెండు గులాబ్ జాము, ఇంకా మజ్జిగలో మిక్స్చర్ అనమాట, స్వీట్ మిక్స్చర్, ఇది కూడా శనగల కర్రీ, ఇంకోటి వచ్చేటప్పటికి ఇంకోటి మిల్ మేకర్ కర్రీ అనమాట, ఇంకా అప్పడాలు. ఇవి చూసారు కదా. సో ఫైనల్లీ నా థాలీ అయితే ఇదే అనమాట. కూర్చుని అయితే నేను హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నానండి. ఇక్కడైతే ఏం తింటున్నాను ఏంటి అని చెప్పి చెప్పి సో ఫస్ట్ అయితే నేనైతే గులాబ్ జామ్ తినేసానండి. ఆ తర్వాత అయితే ఇలా చిప్స్ అయితే తింటూ ఉన్నాను. రోటీ వచ్చేసినాయి కదా, ఇంకా ఎప్పుడెప్పుడా రోటీ తిందామా అని వెయిటింగ్. మధ్యలో ఆ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ ఏంటంటే రైస్ బౌల్కి అనమాట. యాక్చువల్గా మనం అసలు రైసే తినలేదు, బట్ వాడైతే ఇస్తాడు కదా. అదే ఇదిగోండి ఇక్కడైతే నేను కూర్చుని అలా గులాబ్ జామ్ తింటూ ఉన్నాను. సో రైస్ రైస్ అయితే వచ్చిందండి. రైస్ ఐటమ్ అయితే ఇదే అనమాట. ఓకే బాగానే ఉంది, ఇది కూడా వెజిటేబుల్ రైస్ అనమాట. సో ఇంకా ఇదైతే ఇంకోటి ఆర్తి అని చెప్పేసి జస్ట్ నేను కార్లో ఎండ్ వెళ్తుంటే ఈ ప్లేస్ బాగుందని చెప్పేసి ఈ హోటల్ ఏదో బయట నుంచి చూస్తే బాగుందని జస్ట్ ఫోటో తీసానండి అంతే. ఎందుకో ఇక్కడ ఆగవలసి కూడా వచ్చింది మేము, సో జస్ట్ అందుకోసం తీసాను అంతే. బాగుంది కదా నిజంగానే. అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే దారంతా తప్పిపోయామండి. ఇంకేం చేస్తాము, నెక్స్ట్ డే అయితే లోనావాలా వెళ్దాం అనుకుంటున్నాము. అంటే ఈ రోజు నైటే లోనావాలా వెళ్ళి స్టేయింగ్, ఆ తర్వాత లోనావాలా సరౌండింగ్స్ ప్లేసెస్ చూడడం అనమాట. సో ఇంకెందుకు, ఆల్మోస్ట్ దారి ఎలానో తప్పిపోయాము. ఒక వెహికల్ కాదు మూడు వెహికల్స్ దారి తప్పాము, ఫార్టీ కిలోమీటర్స్. సో అందుకోసం ఇంకెందుకు అని చెప్పేసి మేమైతే ఫ్రంట్కి మూవ్ అయిపోయామండి. ఇంకా లోనావాలా వెళ్దామని, లేదంటే ఆ ప్లేస్ కూడా విజిట్ చేసేవాళ్ళమే. బట్ చూడడానికి ఇదంతా మంచిగా బాగుంది కదా క్లైమేట్, అందుకోసమే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మేము లోనావాలా వెళ్ళేటప్పటికైతే చాలా టైం అయిందండి. ఎంత టైం అయిందని అంటే ఒక టెన్ థర్టీ అలా అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ అయింది, టీ టైం కదా. ఇది ఒక పంజాబీ మళ్ళీ హోటల్ దాబా అని ఏదో ఒకటి చెప్పొచ్చు. ఇక్కడైతే ఆగి పావు బాజీ అనమాట. నేనైతే తినడానికి సాహసం చేయలేదండి. ఎందుకనంటే ముందు రోజు అదేంటి అదే ఆ తాళి తిని నాకు కొంచెం కడుపులో తిప్పినట్టు అనిపించింది. అంటే ఫుల్గా అన్నీ ఒకసారి కొంచెం బటర్ మిల్క్లో మిక్చర్ స్వీట్ మిక్చర్ వేసారు, అదే నాకు కొంచెం ఏదోలా అనిపించి అందుకని ఇంక పావు బాజీ కానీ ఇవేమి నేను టేస్ట్ చేయలేదండి. జస్ట్ బన్ అయితే తిన్నాను అంతే. పావు బాజీ ఫుల్ ఆయిల్ అనమాట, కర్రీకి చాలా ఆయిల్ అండి. ఇంకా దేవస్థానం ప్లేస్లో చీట్ చేస్తారు అని చెప్పేసి నేను ఎందుకన్నానంటే, బయట మేము టికెట్స్ ఇప్పిస్తాం రండి, మేము ఇది చేస్తాం రండి అని చెప్పేసి తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. బట్ ఫైనల్లీ ఎవరు ఇప్పించరు, చాలా తక్కువ, రేర్. ముందైతే అమౌంట్ పే చేయకండి, లాస్ట్లో మాత్రమే అమౌంట్ పే చేయండి, ఎందుకంటే చీట్ అయిపోతూ ఉంటామన్నమాట, అందుకోసం. సో ఇక్కడ పావు బాజీ అయితే చూడండి ఇలా ఉందన్నమాట. ఇంకా ఇదేంటి మళ్ళీ ఈవినింగ్ నైట్ టైం అనమాట. ఇది వచ్చేసేటప్పటికి ఎక్కడ ఆగాము చూస్తున్నాను ఉండండి. ఇది వచ్చేసేటప్పటికి మళ్ళీ నైట్ టైం అని అర్థమైంది. ఓకే, మేము అనుకున్న లోనావాలాకైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఒక ప్లే అదేంటి ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నాం. రూమ్ కాదు, ఒక హౌసే బుక్ చేసుకున్నాం. ఫైవ్ త్రీ ఫ్యామిలీస్ కాబట్టి, ఓకే ఫైవ్ ఫ్యామిలీస్ కాబట్టి. ఇక్కడ చూసినట్టయితే ఒక బెడ్స్ అయితే మొత్తం ఫైవ్ రూమ్స్ ఫోర్ రూమ్స్ ఉన్నాయండి. ఫోర్ రూమ్సా త్రీ రూమ్స్ అనుకుంటా. వన్ టూ త్రీ, ఇక్కడ పైన త్రీ ఉంది. సో కింద హాలు ఒక రూము, పైన ఏమో త్రీ రూమ్స్. అండ్ మేబీ ఆ రోజు స్ట్రైన్ అయిపోయి మనం నెక్స్ట్ డే ఏమన్నా షూట్ చేసి ఉండొచ్చు. నేను అది మీకు చూపిస్తాలేండి, ఇన్ కేస్ మళ్ళీ షూట్ చేసి ఉంటే కనుక. షూట్ చేసే ఉంటాను రూమ్ని, మొత్తం హౌస్ అంతటిని షూట్ చేసే ఉంటాను, చూపిస్తాను. ఇంకైతే టైం అయింది, మళ్ళీ ఇప్పుడు బొజ్జుంటాను. బాయ్. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకి వచ్చేస్తానండి. Thank you for watching. Bye bye.